Hi friends, welcome Siddhi Vinayaka Atmakur. ఈరోజు అయితే మనం ఆత్మకూరులో ఉన్నాం. సిద్ధి వినాయక సునీల్ షెడ్ అంటే ఇది. మనం ఈ వినాయకుల ఈ షెడ్లో ఉన్నాం. మ్యాక్సిమం ఈ వినాయకులు మొత్తం ఎక్కడి నుంచి వస్తున్నాయి బ్రదర్ ఇవన్నీ?
మొత్తం ధూల్పేట లోపల.
ధూల్పేట్ వినాయకులు ఇక్కడ వచ్చి పర్చేజ్ చేసిండ్రు. అక్కడ నుంచి పర్చేజ్ చేసి ఇక్కడ వచ్చి హోల్సేల్ అండ్ రిటైలర్ల కస్టమర్లకు అమ్ముతున్నారు. ఇక్కడ చాలా రకాల వినాయకులు ఉన్నారు. దాదాపు ఒక 500-600 వినాయకుల వరకు ఉండొచ్చు మొత్తం, చిన్న పెద్దవన్నీ కలిపి. ఇది మనకు వచ్చేసి షెడ్ ఎక్కడ ఉందంటే జై హనుమాన్ ఆటోమొబైల్ అమర్చింత షాప్ వాళ్ళకి బ్యాక్ ఆపోజిట్ ఉంది ఇది. మనకి ఇంకోటి ఇక్కడ కాంప్లెక్స్ వచ్చేసి సాయిబాబా టెంపుల్ దగ్గరలో మొత్తం మీద మెయిన్ రోడ్ శ్రీ సిద్ధి వినాయక సునీల్ షెడ్. ఓకే, ఇక్కడ చాలా రకాల వినాయకులు ఉన్నాయి, డిజైన్ డిజైన్లా. మనం ఒక్కొక్క వినాయకుని చూద్దాం, అవసరమైతే దాని రేట్లు కూడా అడిగి కనుక్కుందాం. Okay, come. Okay friends, ఇక్కడైతే ఆల్మోస్ట్ బుకింగ్ కూడా స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ఇక్కడ కొంతమంది కస్టమర్స్ కూడా వచ్చింది. ఆల్మోస్ట్ వాళ్ళు వచ్చి వినాయకుని బుక్ చేసుకున్నారు. సార్, మీరు వినాయకుని ఎంత తీసుకున్నారు మీరు?
వినాయకును 21,000 చెప్తున్నాడు.
ఓకే.
21,000 చెప్తున్నాడు. మనం ఫస్ట్ 10,000 అడిగినాం.
ఓకే.
అడిగితే ఇవ్వట్లే ఆయన, ఫుల్ రేట్ ఉంది అదంటే లాస్ట్కు 15,000కు బుకింగ్ చేసుకున్నాం.
15,000 బుక్ చేస్తున్నారు.
15,000.
ఓకే ఫ్రెండ్స్, వీళ్ళైతే 21,000 చెప్పిండు వినాయకునికి ఆల్మోస్ట్. వీళ్ళు ఈ వినాయకుడు సోలాపూర్ వినాయకుడా లేకపోతే సోలాపూర్ గణేష్? ఇంకా దీనికి ఇంకా కొద్దిగా వర్క్ కూడా ఉంది. ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న ఈ కిరీటాల కానీ దానిలో కానీ ఇంకా కలర్ వేయలేదంట. వాళ్ళు ఆల్మోస్ట్ గోల్డ్ కలర్ వేసిన తర్వాత కస్టమర్కి ఇచ్చేస్తారు. ఆల్మోస్ట్ బుకింగ్ అయితే అయిపోయింది. సార్, మీది ఏ ఊరు ఇంతకు?
అమర్చింత మాది.
అమర్చింత, రామ్నగర్.
అమర్చింత, రామ్నగర్, అమరచింత రామ్నగర్.
ఓకే, వీళ్ళైతే నాకు తెలిసిన వాళ్ళే, అందుకని రామ్నగర్ అని చెప్పిన. వీళ్ళు అమరచింత రామ్నగర్ వాళ్ళు ఆల్మోస్ట్ ఇక్కడ వచ్చి 15,000లో వినాయకుని అయితే బుక్ చేసిండ్రు. దాదాపు 8-9 ఫీట్ల వరకు వినాయకుడు ఉన్నాడు. కేవలం 21,000 రూపాయలు చెప్తే వాళ్ళు 15,000కి దీన్ని పర్చేజ్ చేశారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకోటి మా యూట్యూబ్ ఛానల్ పేరు చెప్తే మీకు ఇక్కడ ఈ వినాయకుల దగ్గర దాదాపు 2 నుంచి 3 వేల వరకు డిస్కౌంట్ కూడా ఇవ్వబడును. మా యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి MK production. Okay, మీరు యూట్యూబ్లో చూసి ఎవరైనా వచ్చి డైరెక్ట్ మన ఛానల్ పేరు చెప్తే వాళ్ళు ఖచ్చితంగా మీకు డిస్కౌంట్ ఇస్తారు. ఓకేనా భయ్యా, డిస్కౌంట్ ఇస్తారా మా ఛానల్ పేరు చెప్తే?
డిస్కౌంట్ ఇస్తారు.
ఓకే, డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మీరు ఎవరైనా సరే యూట్యూబ్లో చూసినా కూడా డైరెక్ట్ ఇక్కడ వచ్చి మీరు మాట్లాడుకొని సెటిల్ చేసుకోవచ్చు. Okay friends.
ఇంకోటి వచ్చేసి మా ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు చెప్పిన వాళ్ళు ఖచ్చితంగా అయితే డిస్కౌంట్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి సోలాపూర్ నుంచి పెయింటింగ్ చేసేవాళ్ళు, ధూల్పేట నుంచి కలర్స్ వస్తావంట. ఇక్కడ అమ్మేటోళ్ళు మాత్రం రాజస్థాన్ నుంచి వచ్చిన వాళ్ళు. వీళ్ళు ఇక్కడ షెడ్ వేసుకొని వాళ్ళు హోల్సేల్ అండ్ రిటైల్లో వినాయకులను మనకు పర్చేజ్ చేస్తున్నారు. మీరు కావాలంటే ఇక్కడ రావచ్చు. ఇక్కడ ఇంకా చాలా రకాల వినాయకులు ఉన్నాయి. ఇంకా అవతల సైడ్ కొన్ని వినాయకులు కలరింగ్ కూడా వేస్తున్నారు. మనం ఒకసారి వాళ్ళ బ్యాక్ సైడ్ వెళ్ళొచ్చు, చూద్దాం రండి. ఇక్కడ చూడండి, వినాయకులు కూడా చాలా ఎక్సలెంట్ ఉన్నాయి రకరకాలుగా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా రకాల చాలా వినాయకులు ఉన్నాయి. ఇక్కడ శ్రీరాముడు వినాయకుడు మొత్తం వైట్ పెయింటింగ్ ఉంది, ఎక్సలెంట్ ఉంది. ఇంకా రకరకాలు ఉన్నాయి. ఇక్కడ మీరు చూడవచ్చు. ఇంకోటి వచ్చేసి వాళ్ళు కలరింగ్ చేస్తున్నారు. వీళ్ళ ఫ్యామిలీ అనుకుంటున్నా తెలిసి. వాళ్ళు చూడండి పెయింటింగ్ చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళ ఫ్యామిలీ మెంబర్సే పెయింటింగ్ చేస్తున్నారు. ఇంకా చాలా గణేష్ల వరకు వర్క్ కాలేదు. వినాయక చవితి దగ్గరకు వస్తున్నారు. మ్యాక్సిమం ఆల్మోస్ట్ వినాయకులు అన్నిటికీ కూడా పెయింటింగ్ స్టార్ట్ చేసిండ్రు. ఆల్మోస్ట్ పెద్ద పెద్ద వినాయకులు అంతా పెయింటింగ్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా కొన్ని గణేష్లకు మాత్రం పెయింటింగ్ మిగిలిన దాంట్లో పెయింటింగ్ చేస్తున్నారు. వీళ్ళు పెయింటింగ్ ఆల్మోస్ట్ మొత్తం మిషన్లతో వేస్తున్నారు. కొన్ని కొన్ని దాంట్లో మాత్రం బ్రష్లు వాడుతున్నారు. ఓకే,
ఇప్పుడే మొత్తం తయారైపోయింది. కస్టమర్ చెప్పింది నాకు ఎస్పెషల్ కావాలి, ఎస్పెషల్ నా కోసం చేసింది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇదైతే యాక్చువల్ వీళ్ళు తయారు చేసే విధానంలో చూడొచ్చు. ఆల్మోస్ట్ ఏ గణేష్ అయినా ఈ విధంగా వస్తాయంట. ఒక కస్టమర్ ఉండి నా వినాయకుడు మాత్రం స్పెషల్గా డెకరేషన్ చేయమన్నారంట. అందుకని ఇక్కడ చూడండి, స్టోన్స్ తో వీళ్ళు స్పెషల్గా ఈ గణేష్ని తయారు చేసిండ్రు. ఈ దీనికోసం ఎక్స్ట్రా అమౌంట్ ఎంత తీసుకున్నారు?
ఒక వినాయక్కి 3000, 4000 ఎంత ఫోటో చూపిస్తుంది ఇట్లా చేయాలికి. ఒక
ఇప్పుడు ఈ వినాయకుడు అసలు రేట్ ఎంత ఉంది?
ఇది 25కి పోయింది.
ఓకే, ఏ స్పెషల్ తయారు చేసినందుకు ఎంత తీసుకున్నారు?
25 స్పెషల్ రైట్ 25కి.
ఓకే
ఇది 23కి పోయింది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, యాక్చువల్లీ ఈ వినాయకుడు వచ్చేసి 23,000 అంట. ఈ కస్టమర్ ఉండి మాత్రం నాకు స్పెషల్గా వినాయకుని ఫుల్ డిజైన్ చేసి స్టోన్స్ తోన తయారు చేయమన్నందుకు స్పెషల్గా తయారు చేసిండు. ఈ విధంగా తయారు చేసినందుకు ఒక 2,000 రూపాయలు అదనంగా ఇస్తున్నారంట. 23,000 వినాయకుని 25,000కు ఇది పర్చేజ్ చేసిండు కస్టమర్. ఇక్కడ ఏ ఊరు వాళ్ళు ఇస్తున్నారు ఈ వినాయకుడు?
అమరాజ్ అంట
అమర్చింత. ఈ వినాయకుడు మా అమర్చింతకి వెళ్ళిందంట. ఎస్పెషల్లీ ఇది తయారు చేస్తున్న వినాయకుడు చూడండి, స్టోన్స్ తో మొత్తంగా డెకరేషన్ చేసింది వీళ్ళే. ఇక్కడ పంచ కానీ, వినాయకుని తొండం కానీ, చేతులకు కానీ, ఇక్కడ చూడండి ఆల్మోస్ట్ ఇక చెవులకు ఇక్కడ ఈ స్టోన్స్ మొత్తం రామును కూడా స్పెషల్గా తయారు చేసింది వీళ్ళు. ఈ వినాయకుడు చూడడానికి చాలా లుకింగ్ అనిపిస్తుంది ఇది. ఈ విధంగా వేరే వాళ్ళు అడిగితే కూడా మీరు తయారు చేసి ఇస్తారా?
చేసి ఇస్తా.
ఓకే, ఏ వినాయకునికైనా ఈ విధంగా ఏమైనా స్టోన్స్ కావాలన్నా ఏదైనా కావాలన్నా కూడా వాళ్ళు రెడీ చేసి ఇస్తారు. వినాయక చవితికి దగ్గర ఉంది కాబట్టి మీరు అడ్వాన్స్ బుక్ చేసుకొని మీకు నచ్చిన విధంగా మీ వినాయకుని తయారు చేసుకోవచ్చు. ఓకే
వైట్ ఉన్నాయి కదా, వైట్ బొమ్మలే బుక్ చేసింది. అలా ఫోటో తీసుకువచ్చింది, నేను ఇట్లా కలర్ చేసి ఇచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వినాయకుడు మొత్తం ఆల్మోస్ట్ వైట్ ఉండేనంట ఫస్ట్. అయితే కస్టమర్ ఉండి నాకు కలరింగ్ ఈ విధంగా కావాలని సెల్లులో ఒక ఫోటో తీసుకొచ్చిందంట. వాళ్ళ గణేష్ని వాళ్ళకి నచ్చిన విధంగా ఓ 35,000లో ఈ వినాయకుని వాళ్ళు పర్చేజ్ చేసిండ్రు. ఈ వైట్ ఉన్న పెయింట్ మొత్తం తీసి పడేసి వాళ్ళు తెచ్చిన ఫోటో రూపంలో మీరు రెడీ చేసి పెట్టిండ్రు.
నాకు ఫోటో ఇచ్చింది, మళ్ళీ తయారు చేసి
వాళ్ళ ఫోటో ఏ విధంగా ఇచ్చినా ఆ ఫోటోలు ఉన్న ప్రకారం వీళ్ళు కలరింగ్ వేసేసిండ్రు. ఓకే ఫ్రెండ్స్, ఈ వినాయకుడు వచ్చేసి పెద్దకడుమూరు విలేజ్, మా అమరచింత మండలానికి దగ్గరలోనే ఉంటుంది అది కూడా. ఆ విలేజ్ వాళ్ళు 35,000కి ఇది తీసుకున్నారంట. ఆల్మోస్ట్ ఈ వినాయకుడు బుక్ అయ్యి 8 నెలల అంటే ఈ ఆగస్టునే 14 తారీఖు బుక్ చేశారు దీన్ని. వినాయకుడు అయితే చాలా ఎక్సలెంట్ ఉంది. దాదాపు ఎన్ని ఫీట్స్ ఉంది?
12 ఫీట్ అన్న, 12 feet.
12 feet. 12 feet height ఉంది వినాయకుడు అయితే.
సోలాపూర్
వినాయకుడు మహారాజ్ సీట్ మీద ఉన్నాడు, చాలా ఎక్సలెంట్ అనిపిస్తుంది వినాయకుడు అయితే. సోలాపూర్ గణేష్, ఈ వినాయకుడు వచ్చేసి సోలాపూర్ దండ.
సోలాపూర్ గణేష్.
ఫ్రెండ్స్ మీరు ఈ వినాయకుని చూడొచ్చు, మహారాజ్ సీట్ మీద ఉంది. పక్కలో రెండు ఏనుగు బొమ్మలు కూడా ఉన్నాయి. చాలా ఎక్సలెంట్ ఉంది వినాయకుడు. పైన రాముడు, ఆల్మోస్ట్ కృష్ణుడు, బలరామ కృష్ణులు ఉన్నారు.
కృష్ణుడు.
అక్కడ వాళ్ళ గురువు గారు ఉన్నట్టున్నారు. ఇక్కడ చూడండి, రెండు అక్కడ ఒకటి ఇక్కడ రెండు ఇది ఏంది ఏనుగులు ఉన్నాయి. వినాయకుడు చాలా చూడడానికి చాలా ఎక్సలెంట్ ఉంది. ఇది బుక్ అయిందా భయంగా?
ఇంకా అయ్యలేదు బుక్.
ఇంకా బుక్ కాలేదు. దీని కాస్ట్ ఎంత ఉంటుంది మినిమం? ఇది
21 ఉన్నది
దీని కాస్ట్ 21 ఉంది. మీకు ఏమైనా కావాలంటే వచ్చి మాట్లాడుకొని తగ్గించుకోవచ్చు.
Final rate.
Okay కృష్ణుడు ఆయన పేరు ఏమంటారు?
రాధా.
రాధాకృష్ణుడు. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి రాధాకృష్ణుడు, వినాయకుడు వచ్చేసి నెమలి వాహనం మీద కూర్చున్నాడు, సింహాసనం మీద. చాలా ఎక్సలెంట్ ఉంది వినాయకుడు కూడా. ఈ వినాయకుడు దాదాపు 12 ఫీట్
10.
10 ఫీట్ ఉందండి ఇది వినాయకుడు. ఈ వినాయకుని చూడొచ్చు, బ్యాక్గ్రౌండ్ రాధాకృష్ణుతో చాలా ఎక్సలెంట్ ఉంది వినాయకుడు అయితే. మహారాజ్ సీట్ మీద కింద నెమలి వాహనం ఉంది. దీని కాస్ట్ ఎంత ఉంటుంది భయ్యా మినిమం?
32.
32,000. ఈ వినాయకుడు 32,000 ఉందంట. మీరు వచ్చి మాట్లాడుకుంటే ఏమైనా తగ్గొచ్చు నాకు తెలిసినంత వరకు.
తగ్గిస్తే లేకపోతే 10 రేట్ ఫిక్స్ కాదు.
రేట్ అయితే నార్మల్ ఏది చెప్పినా కూడా ఫిక్స్ అయితే కాదంట, వాళ్ళు చెప్పే రేట్ వేరే. మీరు వచ్చి మాట్లాడుకుని డిస్కౌంట్ కూడా తీసుకోవచ్చు. ఎస్పెషల్లీ మా ఛానల్ పేరు చెప్తే ఇంకా మీకు డిస్కౌంట్ వస్తుంది. ఫ్రెండ్స్, ఈ లైన్ మొత్తం వినాయకులు మీరు చూడొచ్చు. పైన కిరీటం లేకుండా కొత్త రకంలో తయారు చేసిన వినాయకులను అయితే. ఆల్మోస్ట్ ఈ వినాయకుడు అయితే వెంకటేశ్వర స్వామి లాగా కనిపిస్తుంది నాకైతే. చూసుకోవడానికి మొత్తం ఇక త్రిశూలం పెట్టిండ్రు. వినాయకుడు అయితే చూడడానికి బాగుంది. మ్యాక్సిమం ఏనుగు బొమ్మ ఏ విధంగా ఉందో ఆ విధంగా వినాయకుని తయారు చేసిండ్రు. ఈ వినాయకులంతా ఏ ఏ రేటు ఉన్నాయి భయ్యా?
23 రేటు. నా రేట్ ఫిక్స్ కాదు, వచ్చి తర్వాత మాట్లాడితే.
ఈ వినాయకులు ఆల్మోస్ట్ ఈ లైన్లో ఉన్న ఈ వినాయకులన్నీ కూడా 23,000 అని చెప్తున్నాడు. అది కూడా ఒరిజినల్ రేట్ కాదంట. మీరు వచ్చి మాట్లాడుకుంటే నేను చూసి డిస్కౌంట్ ఇస్తానని చెప్తున్నారు. మీరు ఈ వినాయకులు అన్ని చూడొచ్చు, ఒకే మోడల్ ఉన్నాయి కానీ కలర్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. వినాయకులు చాలా ఎక్సలెంట్ అనిపిస్తుంది చూడడానికి. మినిమం ఎంత 5 ఫీట్స్ ఉంది, 4 ఫీట్లు ఉన్నట్టు ఉంది, 4-5 ఫీట్ల వినాయకులు ఇవన్నీ. ఓకే ఫ్రెండ్స్, ఈ లైన్ వేరే ఉన్నాయి, ఈ లైన్లో కూడా వేరే వేరే ఉన్నాయి డిజైన్లు, మీరు చూడొచ్చు. ఇక్కడ ఆల్మోస్ట్ మన శివుని లాగా తయారు చేసిన వినాయకుని అయితే కలర్ మొత్తం వచ్చేసి శివుని కలర్ పెట్టేసిండ్రు. ఈ వినాయకుడు చూడడానికి చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ చూడండి, పెద్ద చక్రం పెట్టేసిండ్రు ఒకటి. సింహాసనం ఉంది, వినాయకుడు సింహాసనం మీద కూర్చున్నాడు. చూడడానికి చాలా లుకింగ్ ఉంది వినాయకుడు. దీని కాస్ట్ ఎంత ఉంటుంది భయ్యమ్మ?
21 ఈ లైన్ మొత్తం 21కి ఉండండి.
ఓకే, ఈ లైన్ మొత్తం కూడా 21,000 ఉన్నామంట. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇంతకుముందు చెప్పినట్టు మీకు నచ్చిన రేట్ వచ్చి మీరు మాట్లాడుకొని అవైలబుల్ రేట్లో తీసుకోవచ్చు. ఓకే, ఇక్కడ చూడవచ్చు మీరు ఈ వినాయకుని కూడా స్వయం తిరుపతిలో వెంకటేశ్వర స్వామి టైప్ తయారు చేసిన వినాయకుని అయితే చూడడానికి చాలా ఎక్సలెంట్ ఉంది వినాయకుడు. దాదాపు 6 ఫీట్లు 6 ఫీట్ల నర ఉంది అందాజ. భయ్య దీని కాస్ట్ ఎంత ఉంటుంది ఈ వినాయకుని కాస్ట్?
24.
24,000 ఉన్నట్టు ఈ వినాయకుడు. ఓకే, దీన్ని కూడా వచ్చి మీరు డిస్కౌంట్ చేసుకోవచ్చు.
24,000.
ఈ పక్కల వినాయకులు చూడండి ఒకసారి మీరు. ఈ వినాయకులు చూడండి, చాలా ఎక్సలెంట్ అనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ ఓ టెంపుల్లో కూర్చోబెట్టినట్టు మంచి లుకింగ్తోనే తయారు చేసిన వినాయకులు. ఇంతకుముందు చూపించిన వినాయకులు ఈ వినాయకులు మ్యాక్సిమం అదే రేటు 23 వాళ్ళు చెప్పే రేట్ అయితే మనం మాట్లాడుకుంటే తగ్గొచ్చు. ఇక్కడ ఇంకా చిన్న వినాయకులు కావాలంటే కూడా ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వినాయకుడు వచ్చేసి చాలా కొత్త లుకింగ్తో ఉంది వినాయకుడు అయితే. పైన నెత్తి మీద వచ్చేసి రుమాల టైప్ పెట్టేసింది వినాయకునికి. ఓకే, ఇక్కడ
ఇది లక్ష్మీమాత.
ఓకే, లక్ష్మీమాత బ్యాక్గ్రౌండ్ వచ్చేసింది. అవతల సైడ్ ఏనుగు ఉంది. చూడడానికి ఇది కూడా చాలా బాగుంది వినాయకుడు. ఇక్కడ కింద వచ్చేసి ఏది ఇది? కుందేల్, కుందేల్ అంట. ఈ వినాయకుడు చాలా బాగుంది. దీని కాస్ట్ ఎంత ఉంది భయ్యా?
32.
32,000 ఉంది దీని కాస్ట్. ఓకే, మీరు వచ్చి రీజనబుల్, అదే రేట్ అయితే ఫిక్స్ లేదంటే మీరు వచ్చి మాట్లాడుకోవచ్చు.
లేకపోతే ఫిక్స్ లేదు, లేకపోతే ఫిక్స్ లేదు, ఫిక్స్ లేదు.
దీన్ని కూడా చూడడానికి అయితే చాలా బాగుంది వినాయకుడు. ఉన్నాయి కొన్ని లైన్లలో వచ్చేసి రాధాకృష్ణ ఉన్నాడు, ఇంకా కొన్ని లైన్లు వచ్చేసి లక్ష్మీమాత ఉంది. వినాయకులు అయితే చాలా బాగున్నాయి. ఇవి నాగపడగలు ఉన్నాయి. వినాయకుడు వచ్చేసి బోలో శంకుడు లాగా డ్యాన్స్ చేసే వినాయకుడు ఇది. ఈ వినాయకులు కూడా చిన్న చిన్న వినాయకులు ఉన్నాయి. ఇవన్నీ కూడా రీజనబుల్ రేట్లను దొరుకుతామంట మనకు. ఈ లైన్ మొత్తం కూడా ఆల్మోస్ట్ చిన్న వినాయకులే కనిపిస్తున్నాయి మనకు. ఇక చూసుకోవచ్చు మీరు, ఒకే మోడల్లో దాదాపు ఒక 5 నుంచి 6 వినాయకులను పెట్టిండ్రు. 6-6 మోడళ్లకు వినాయకులను చేంజ్ చేసుకుంటూ చేంజ్ చేసుకుంటూ వచ్చిండ్రు. ఈ కాస్ట్ మాత్రం మినిమం 10,000 12,000 అని చెప్తున్నారు. మీరు వచ్చి మాట్లాడుకుంటే తగ్గిస్తామని చెప్తున్నారు కస్టమర్. ఇక్కడ ఈ వినాయకుని చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి శివుని రూపంలో మొత్తం నీలం కలర్ రాముని రూపంలో పెట్టేసిండు. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి హనుమంతుడు ఉన్నాడు. ఈ వినాయకుడు కూడా బాగుంది. ఇక ప్రతి గణేషులు కూడా దాదాపు వీళ్ళు ఒక 5 నుంచి 6 గణేషులు సేమ్ పెట్టిండ్రు. కలరింగ్ మాత్రం డిజైన్ మాత్రం చేంజ్ చేసిండ్రు. మీరు చూడొచ్చు వినాయకులు అన్ని కూడా చాలా ఎక్సలెంట్ అనిపిస్తున్నాయి. ఈ లైన్ కూడా అంతా డిఫరెంట్ డిఫరెంట్ వినాయకులు ఉన్నాయి. హైట్ మాత్రం సేమ్, మినిమం హైట్ సేమ్ అనిపిస్తుంది ఇవన్నీ. మీరైతే చాలా తొందర అంటే తొందరగా వచ్చి మీరు బుక్ చేసుకోండి. ఎందుకంటే ఆల్మోస్ట్ చాలా వినాయకులు అయితే ఇక్కడ బుక్ అయిపోయినాయి. చాలా చాలా మంచి మంచి వినాయకులు అన్ని బుక్ అవుతున్నాయి. కాబట్టి మీరు ఎంత తొందర వచ్చి బుక్ చేసుకుంటే అంత మంచిది. ఎస్పెషల్లీ మేమైతే చెప్పాం కదా, మా ఛానల్ పేరు, యూట్యూబ్ ఛానల్ పేరు మెయిన్ ఇది MK production channel పేరు చెప్పండి, మీకు మ్యాక్సిమం డిస్కౌంట్ ఇస్తా అంటున్నాడు కస్టమర్ వీలైతే.
సునీల్ సాటు
ఓకే, మీరైతే చూడొచ్చు ఇక.
ఇచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు చెప్పిన మోడల్ ఇది కూడా రాధాకృష్ణ మోడల్. కలరింగ్ మాత్రం అక్కడ గోల్డ్ కలర్ ఉంది, ఇక్కడ మొత్తం బ్లాక్ పెట్టేసిండ్రు. ఈ వినాయకుడు చూడడానికి కూడా చాలా ఎక్సలెంట్ అనిపిస్తుంది. మీరు కూడా చూడొచ్చు. బ్యాక్గ్రౌండ్ కానీ లుకింగ్ కానీ, బ్యాక్గ్రౌండ్ రాధాకృష్ణులు కానీ, ఈ సింహాసనం మీద కూర్చునే రీతి, ఇక్కడ చూడండి నెమలి వాహనం, చాలా ఎక్సలెంట్ ఉంది వినాయకుడు. మీకు ఇంతకుముందు చెప్పాను కదా, ఇది 32,000 ఏముందంట కాస్ట్. మీరు వచ్చి రీజనబుల్ రేట్లో మాట్లాడుకోవచ్చు. మీరు ఇంకా చిన్న వినాయకులను కావాలంటే ఇక్కడ చూడొచ్చు మీరు. ఓకే ఫ్రెండ్స్, ఈ వినాయకుని కూడా చూడొచ్చు. దాదాపు 12 ఫీట్ వరకు ఉంది వినాయకుడు. యువతలికి చూడండి, బలరాముడు ఏమనుకుంటున్నా తెలుసు, బలరాముని పైన శ్రీకృష్ణుడు ఉన్నాడు. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నాగపాములు ఉన్నాయి. యువతలది కూడా శ్రీకృష్ణుని పెట్టిండు, దాంతోపాటు వచ్చేసి ఆవునిచ్చిండు. ఈ వినాయకుడు చూడడానికి కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. ఆల్మోస్ట్ బుక్ అయినట్టుంది ఇది. బుకింగ్ అయిపోయిందా భయ్యా? అది ఎవరు తీసుకున్నారు ఇది?
బుకింగ్ అయిపోయింది. ఇది జడ్చర్ల పోతుంది.
జడ్చర్ల సైడ్ బుక్ అయిపోయినట్ట. ఇంకోటి వచ్చేసి ఇదే మోడల్లో ఇక్కడ వైట్ ఉంది కదా, ఇక్కడ వచ్చేసి అదే మోడల్లో కలర్ మాత్రం డిఫరెంట్ కలర్ ఉంది అంతే. సేమ్ అక్కడున్న వినాయకునికి ఏవేవి ఉన్నావో శ్రీకృష్ణుడు, బలరాముడు మ్యాక్సిమం ఆల్మోస్ట్ అదే విధంగా ఈ వినాయకుడు ఉంది. అది వైట్ కలర్లో ఉంది, చూడడానికి మంచిగా అనిపిస్తుంది. ఇది మాత్రం కలరు న్యాచురల్ కలర్ పెట్టేసింది. ఈ కొన్ని దానిలకు కిరీటాల కలర్ వేసలేరు కదా, పైన వేస్తారు ఇంకా అది వర్క్ ఉంది అది
ఇంకా వర్క్ నడుస్తుంది మా వాళ్ళకు. ఇంకా గోల్డ్ వస్తుంది అనేది.
Okay okay,
gold వస్తుంది.
చూడడానికి అయితే బాగుంది. ఇంకా కొన్ని దానిలకు కలర్ వేయలేదంట వాళ్ళు, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చే లోపల వేసేస్తారు. ఎవరైనా బుక్ చేసుకుంటే మాత్రం వెంటనే కలర్ వేసి ఇచ్చేస్తా అంటున్నారు. మీరు ఇంకోటి వచ్చేసి మీకు నచ్చిన విధంగా మీ వినాయకుని ఎక్స్పెషల్లీ మీకు నచ్చిన రీతిలో తయారు చేసుకోవచ్చు. వీళ్ళు ఇంతకుముందు వినాయకుని మీకు చూపించాను స్టోన్స్తో తయారు చేయడం. ఆ స్టోన్స్తోనే కాకుండా మీకు నచ్చిన విధంగా ఏమైనా ఉంటే కూడా మీ సెల్లో కానీ మీరు ఏమైనా పేపర్లో చూసిన ఫోటోలు కానీ ఉంటే కూడా తీసుకురండి. మీకు నచ్చిన విధంగా వినాయకుని తయారు చేసి ఇస్తారంట. కాకపోతే దానికి అదనంగా ఛార్జ్ చేస్తున్నారు. జస్ట్ 2 నుంచి 3 వేలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. మీకు నచ్చిన విధంగా మీ వినాయకుని మీరే తయారు చేసుకోవచ్చు అనమాట. మీరు కావాలంటే మీకు నచ్చిన ఫోటోని మీరు తీసుకొచ్చి ఇలా చూపించండి. ఇక్కడ ఏ వినాయకుని వస్తే ఆ వినాయకునికి ఆ రీతిలో తయారు చేస్తారు. ఫ్రెండ్స్, ఈ వినాయకుని కూడా చూడొచ్చు. ఈ వినాయకుడు వచ్చేసి పెబ్బేర్ వాళ్ళు తీసుకున్నారంట. ఆల్మోస్ట్ ఈ వినాయకుని కూడా స్టోన్స్ పెట్టేశారు. కస్టమర్ ఈ విధంగా తయారు చేసింది. అక్కడ చూసిన వినాయకుని పరంగా తయారు చేయమన్నారంట. ఈ వినాయకుని కూడా అదే విధంగా తయారు చేయించారు. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ అన్ని స్టోన్స్ తోనే తయారు చేశారు. వినాయకుని చాలా స్పెషల్గా తయారు చేశారు వీళ్ళు. తొండం కానీ పంచకు కానీ రియల్ పంచలాగానే మ్యాక్సిమం ఈ స్టోన్స్ పెట్టేస్తే ఇట్లా చాలా లుకింగ్ ఉంది. చూడడానికి చాలా ఎక్సలెంట్ ఉంది వినాయకుడు. మనం ఇంతకుముందు చూపించిన కృష్ణ వాళ్ళకి నచ్చిన విధంగా వినాయకుని తయారు చేస్తున్నారు. మంచిగా అనిపిస్తుంది. మీరు ఇక్కడ ఈ చెవులో కూడా చూడవచ్చు, లేటెస్ట్గా జుంకీ టైప్ పెట్టేసిండ్రు లెదర్తోన, బాగుంది ఇది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ వినాయకుని చూడొచ్చు. కస్టమర్కి ఈ విధంగా కూడా మేము తయారు చేస్తామని ఒక డెమో రూపంలో ఫస్ట్ వాళ్ళే తయారు చేసి పెట్టిందంట. దీన్ని బట్టి చాలా మంది చాలా వినాయకులు వాళ్ళకి నచ్చిన విధంగా వినాయకులని రెడీ చేయించుకుంటున్నారు. ఫస్ట్ వీళ్ళు చేసిన ఈ వినాయకుని చూసిన తర్వాతనే చాలా మంది బుక్ చేసిందని చెప్తున్నారు. ఇలా అయితే చూడొచ్చు, ఈ వినాయకుని కూడా ప్రత్యేకంగా స్టోన్స్ అవన్నీ ప్రత్యేకంగా పెట్టేసింది. చూడడానికి చాలా మంచిగా అనిపిస్తుంది కదా. ఓకే, మంచు కూడా పెట్టేసింది వీరే కదా చూడండి. రియల్ గా గణేశుడే ఇక్కడ వచ్చి ఉన్నట్టు మ్యాక్సిమం ఇక్కడ చూడండి.
ఛానల్ పేరు
పంచే అడుగు భాగాన కూడా వాళ్ళు దీంతోనే పెట్టేసిండ్రు,
MK production.
ఈ ఛానల్ పేరు చెప్పింది.
క్లాత్ తో మంచిగా నీట్గా అనిపిస్తుంది.
మంచి 21 వచ్చింది లెక్కరే 25కి ఫైనల్ రేట్ అని.
స్టోన్స్ తయారు చేసింది దీన్ని కూడా. ఇది ఆల్మోస్ట్ ఇది కూడా బుక్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చిన్న వేటన వినాయకులు చూడ వినాయకులు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వినాయకుడు కూడా జస్ట్ ఇందాకనే బుక్ అయింది. ఈ వినాయకుడికి ఇంకోటి స్పెషల్ ఏంటంటే ఆ కస్టమర్లు ఆల్మోస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే. వాళ్ళు వచ్చి మా ముందరనే వినాయకుని పర్చేజ్ చేసిండు. ఇప్పుడు మా ఛానల్ పేరు చెప్పినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా డిస్కౌంట్ కూడా ఇచ్చిండ్రు. కావాలంటే ఇక్కడ ఓనర్ ఆయన అడగండి. భయ్యా, ఇది క్యారెట్
21,000కి ఇచ్చింది. లేకపోతే ఛానల్ పేరు చెప్పింది ఇచ్చింది, లేకపోతే 25కి నేను బేరం చేస్తాను.
కస్టమర్కి వీళ్ళైతే మ్యాక్సిమం 25,000కు దీన్ని ఇవ్వాలనుకున్నారంట. వాళ్ళు వచ్చి మా ఛానల్ పేరు ప్రజెంట్ చెప్పినందుకు, మీ ఛానల్ పేరు చెప్పినందుకు 4,000 డిస్కౌంట్ ఇచ్చి ఇచ్చేసిన అని చెప్తున్నారు. మీరు కూడా వచ్చి మా ఛానల్ పేరు చెప్పి మీకు నచ్చిన వినాయకుని తక్కువ రేట్లో తీసుకెళ్ళండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కావాలంటే చిన్న వినాయకులు కూడా ఉన్నాయి. మీరు ఆల్మోస్ట్ ఇలా రిక్వెస్ట్ ఒక కవర్ తీసినాను. వినాయకుడిగా మనకు కావాలంటే ఇందులో కూడా పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, చిన్న చిన్న వినాయకులు కూడా చాలా రకాలుగా డిజైన్లు ఉన్నాయి, చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. ప్రతిదాన్ని కవర్ చేయాలంటే మొత్తం గలీజ్ అవుతామంట, అందుకని కవర్లు అట్లే పెట్టారు. ఒక వినాయకుని మాత్రం వాళ్ళతో నా రిక్వెస్ట్ చేయించి కవర్ తీపించిన. వినాయకుడు చూడడానికి చాలా ఎక్సలెంట్ ఉంది. ఇది కూడా దీని కాస్ట్ వచ్చేసి మినిమం ఎంత ఉంటుంది భయ్యా ఉంటే?
15.
ఓకే, 1500. ఇంకా మీరు మాట్లాడితే తగ్గితే కూడా తగ్గొచ్చు. మీరు వినాయకులు ఇంట్లో పెట్టుకొని పూజ చేసే వాళ్ళు ఉంటారు కదా, చిన్న చిన్న గణేషులు కూడా ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి. కొన్ని పెద్ద వినాయకులకు తోడు గణపతి కూడా కావాలంటారు కదా, అటువంటి వినాయకులు కూడా ఇక్కడ వీళ్ళతో ఉన్నాయి. అవి కూడా రీజనబుల్ రేట్ ఉన్నాయి, చాలా తక్కువ రేట్కి ఇస్తా అంటున్నారు. మీరు వచ్చి తీసుకుంటా అంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది బయట పెట్టిండ్రు. ప్రజెంట్ ఇక్కడ వర్షం ఫుల్ వస్తున్నందువల్ల ఆ వినాయకుని అయితే మూసేసిండ్రు. ఆల్మోస్ట్ ఈ వినాయకుడు అయితే బుక్ అయిపోయిందంట. ఇక్కడ ఆత్మకూరు చైర్మన్ సాబే తీసుకున్నాడంట. ఈ వినాయకుని వచ్చేసి ఆ సారికి 40,000కి ఇచ్చిండ్రు. వినాయకుడు అయితే చాలా ఎక్సలెంట్ ఉంది, కానీ కవర్ మూసినందుకు మనకు క్లారిటీ కనిపిస్తలేదు. ఇక్కడైతే వర్షం ఫుల్ రావడం వల్ల ఆ కవర్ మూసామని చెప్తున్నారు. ఆల్మోస్ట్ బుక్ అయింది సార్ అని చెప్పేసిండ్రు. ఈ వినాయకుల షెడ్ అయితే అమరచింత మెయిన్ రోడ్డుకు ఉంది. ఈ వినాయకుని షెడ్ పేరు మరోసారి చెప్తున్నా మీకు, శ్రీ సిద్ధి వినాయక సునీల్ షెడ్ అంట. ఇది వచ్చేసి మనకు ఆపోజిట్లో జై హనుమాన్ అనే ఆటోమొబైల్ షాప్ ఉంది. దానికి ఆపోజిట్లో ఈ వినాయకుని షెడ్ కనిపిస్తుంది మనకు. ఇది అమరచింత మెయిన్ రోడ్కి ఈ వినాయకుల షెడ్ కనిపిస్తుంది. మీరు ఇక్కడ వచ్చి మన ఛానల్ పేరు చెప్పినా మనకి ఖచ్చితంగా మీకు డిస్కౌంట్ అయితే లభిస్తుంది. చాలా స్పీడ్ స్పీడ్గా వచ్చి మీరు ఆర్డర్ బుక్ చేసుకోగలరు, ఎందుకంటే చాలా వినాయకులు అయితే ఇప్పటికే బుకింగ్ అయిపోయినాయి. ఓకే, ఇప్పుడు మన ఛానల్ పేరు చెప్తే ఖచ్చితంగా వీళ్ళు డిస్కౌంట్ ఇస్తా అంటున్నారు. కావాలంటే వాళ్ళని అడగొచ్చు. భయ్యా, మీరు మా ఛానల్ పేరు చెప్తే డిస్కౌంట్ ఇస్తారా అయ్యారా?
మంచిగా డిస్కౌంట్ ఇస్తుంది నేను, మంచి సూపర్ డిస్కౌంట్ ఇస్తుంది. ఛానల్ పేరు ఇస్తే డిస్కౌంట్ ఇస్తాను.
మా ఛానల్ పేరు సార్ చెప్పండి. MK production
MK production
YouTube channel.
YouTube channel.
Share చేయండి, లైక్ చేయండి,
షేర్ చేయండి, లైక్ చేయండి,
బెల్ బటన్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. వీళ్ళు రాజస్థాన్ వాళ్ళు కాబట్టి మనకు మ్యాక్సిమం వీళ్ళకి తెలుగు వస్తలేదు, ఆయన కూడా కొద్ది కొద్దిగా మాట్లాడుతున్నారు ఇక్కడ వచ్చి అలవాటు చేసుకొని మీరు. Okay, bye, thank you. ఎవరు వచ్చారు అంతా ఊరికి?